ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద సెలబ్రిటీలందరూ కరుంగలి మాల ఎందుకు వేసుకుంటున్నారో మీకు తెలుసా? అసలు ఫస్ట్ కరుంగలి మాల గురించి తెలుసుకుందాం. కరుంగలి మాలని కరుంగలి చెట్టు నుండి తయారు చేస్తారు. ఈ చెట్టుని ఆధ్యాత్మిక శక్తులు కలిగినదిగా భావిస్తారు. తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో ఈ చెట్టు విరివిగా పెరుగుతుంది. కరుంగలి మాలని ఈ చెట్టు యొక్క నల్లటి కలపతో తయారు చేస్తారు. అందుకే ఈ మాల మన నుండి నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ఈ మాల మనం వేసుకోవడం వల్ల మన మీద నరదృష్టి ఉండదు. మనం అనుకున్న పని అడ్డంకులు లేకుండా హాయిగా సాగిపోతుంది. ఈ మాల మనం ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న శక్తిని గ్రహించి మనలో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. ఈ మాల ధరించి ఓం నమః శివాయ మంత్రం జపించడం వలన ఎక్కువ ఫలితాలు పొందుతారు. అంతేకాదు, ఈ మాల రక్త ప్రసరణ మెరుగుపరిచే శక్తిని కలిగి ఉంటుంది. మానసిక ప్రశాంతత, ఏకాగ్రతలు కలుగుతాయి. ఆధ్యాత్మిక శక్తి పెరిగినప్పుడు శరీరం కూడా ఆరోగ్యంగా మారుతుంది. ఈ మాలని మనం ధరించడానికి ముందు ఆ మహాశివుడి ఆలయంలో పూజలు జరిపించి ధరించడం వలన ఎక్కువ ఫలితాలు తొందరగా వస్తాయి. ఓం నమః శివాయ.